భగవద్గీతని ఫ్రీగా పంపిస్తున్నారు. ఎవరు పంపిస్తున్నారు అనేది మీకు ఈ వీడియోలో వివరంగా చెప్పడం జరుగుతుంది. సో మొదట్లో ఇది నేను జెన్యూన్ అని అనుకోలేదు. కాకపోతే వాళ్ళు ఇచ్చిన వెబ్సైట్లోకి వెళ్ళి నా డీటెయిల్స్ ఫిల్ చేసిన తర్వాత నాకు 7 డేస్లో ఈ బుక్ అనేది పోస్టల్ ద్వారా ఇంటికి పంపించడం జరిగింది. దీనికి ఏంటంటే ఎటువంటి ఛార్జెస్, పోస్టల్ ఛార్జెస్ కూడా తీసుకోవట్లేదు. సో బుక్ ఇంటర్ఫేస్ చూస్తే మనకి ఇలా ఉంది. ఇది ఏంటంటే పరమహంస స్వామి అడగడానందాజీ ఆశ్రమ ట్రస్ట్ నుంచి అయితే మనకి ముంబై నుంచి అయితే రావడం జరిగింది. సో ఈ బుక్ పేజెస్ కూడా చాలా క్వాలిటీగా ఉన్నాయి. మీలో ఎవరైనా భగవద్గీతని ఫాలో అవుదాం అనుకుంటే నేను ఎలా అప్లై చేసుకోవాలో చెప్తాను. సో ఒకసారి ఇన్స్ట్రక్షన్స్ ఫాలో. గూగుల్ని ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకున్న తర్వాత yatharthagita.com అని టైప్ చేయండి. టైప్ చేసిన వెంటనే ఒక పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. అందులో ఫస్ట్ ఉన్న లింక్ని టచ్ చేయండి. క్లిక్ చేయగానే శ్రీమద్ భగవద్గీత యథార్థ గీత అనే ఒక పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఆర్డర్ ఏ ఫ్రీ బుక్ అనే దాని మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇండియా అదర్ కంట్రీ అని వస్తుంది. ఇండియా మీద క్లిక్ చేయండి. ఇండియా మీద క్లిక్ చేసిన తర్వాత అక్కడ మీ డీటెయిల్స్ అనేవి ఎంటర్ చేయండి. ఫుల్ నేమ్ ఎంటర్ చేయండి. తర్వాత మొబైల్ నెంబర్ ఇచ్చేయండి. ఈమెయిల్ ఐడి ఉంటే ఈమెయిల్ ఐడి ఇచ్చేయండి. అది మ్యాండేటరీ కాదు కానీ ఇచ్చేయండి. అడ్రస్ అప్లోడ్ చేయండి. మీకు అడ్రస్ లైన్ 1లో డోర్ నెంబర్ ఉంటే డోర్ నెంబర్ సంథింగ్ ఏదైనా ఉంటే అది అప్లై చేసుకోండి. అడ్రస్ లైన్ 2లో మీ విలేజ్ నేమ్ అది ఇచ్చేయండి. సిటీ మీరు మండలం అయితే మండలం, లేదంటే మీ దగ్గరలో ఉన్న సిటీ ఇచ్చేయండి. పోస్టల్ కూడా ఏదైనా అప్లై చేయండి. స్టేట్ ఆంధ్రప్రదేశ్. లాంగ్వేజ్ మీకు బుక్ ఏ లాంగ్వేజ్లో కావాలో ఆ లాంగ్వేజ్ అయితే సెలెక్ట్ చేసుకోండి. తర్వాత కామెంట్స్లో గుడ్ సర్వీస్ అనో సంథింగ్ ఏదో ఒకటి మీకు ఏదైనా మెసేజ్ ఇవ్వాలనుకుంటే దాన్ని బట్టి ఏదో మెసేజ్ అనేది టైప్ చేయండి. ఆర్డర్ నో మీద క్లిక్ చేస్తే అక్కడ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అనేది వస్తుందన్నమాట. ఆ ఓటీపీ ఎంటర్ చేసి వెరిఫై చేసుకుంటే అవి మీ బుక్ అనేది ఆర్డర్ అయినట్టు వస్తుంది. సో ఇదే ప్రాసెస్. ఈ సింపుల్ ప్రాసెస్ని మీరు ఫాలో అవుతే చాలు, ఈ బుక్ అనేది మీకు 7 డేస్లో మీరు ఇచ్చిన అడ్రస్కి అయితే పంపించడం జరుగుతుంది. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.